శ్రీమతి అల్కా మంగోలికర్ తను క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మోనరీ డిసీజ్తో అంటే COPDతో బాధపడుతున్నారు. తనకి దుమ్ము, పెయింటింగ్ వాసన, పొగ, టెంపరింగ్ లాంటి వాసన, మళ్లీ మళ్లీ దగ్గు, ఊపిరి పీల్చుకోలేకపోవడం, శ్వాస ఆడకపోవడం, బలహీనత, కఫము, అలాగే కడుపులో సమస్య, లివర్కి సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు.
నమస్తే, నా పేరు రంగారావు మంగోలికర్. ఇంకా ఈమె నా భార్య అల్కా మంగోలికర్. ఈమె క్రానిక్ అలర్జిటిక్ పేషెంట్ ఉండే, ఇప్పటికీ కొంచెం ఉంది. ఈమెకు కొంచెం అలర్జిటిక్ త్రాస్ ఉండేది. ఇంకా ఆమెకి కొంచెం దగ్గు రాబట్టుండే, స్టమక్ ప్రాబ్లం ఉండే, ఇలా కొంచెం ఎఫెక్టివ్గా ఉండేది. ఇంకా దానికోసం మేము చాలామంది డాక్టర్స్ని కలిసాము, వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. అప్పుడు అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాము, కొంచెం హోమియోపతిక్ ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాము. కానీ మాకు అంతగా మార్పు అనేది కనిపించలేదు. ఆమెకి చాలా ఇబ్బందిగా ఉండేది. హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా మాకు చాలామంది కూడా ఏం చెప్పారంటే, అయితే మీరు ఒకవేళ క్రానిక్ పేషెంట్ అయి ఉంటే హోమియోపతి ట్రీట్మెంట్ అనేది బెస్ట్ రెమెడీ. కాకపోతే అప్పుడు మాకు పరిచయం ఉన్న డాక్టర్ ఒకరు ఉండేవారు, వారి దగ్గర మేము హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్నాము. కానీ ఎంత ఫలితం ఆశించామో అంత దక్కలేదు. అయితే కొంతమంది మాకు పరిచయం ఉన్న వాళ్ళు అప్పుడు మాకు ఏం చెప్పారంటే, హోమియోపతిలో డాక్టర్ విజయ్ కుమార్ మానే బెస్ట్ అని చెప్పారు. ఆయన హోమియోపతి డాక్టర్ కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళండి అన్నారు.
వాళ్ళు చాలామంది డాక్టర్ల దగ్గర చికిత్స చేయించుకున్నారు. అలోపతిలో, హోమియోపతిలో కూడా ట్రీట్మెంట్ తీసుకున్నారు. కానీ సమస్య మెరుగుపడలేదు. తర్వాత వాళ్ళు మోడర్న్ హోమియోపతిలోని డాక్టర్ విజయ్ కుమార్ గారి గురించి తెలుసుకుని వాళ్ళు తనని కలిశారు. తర్వాత మోడర్న్ హోమియోపతిలో చికిత్స ప్రారంభించారు. అయితే ఆయన డాక్టర్ చెప్పిన సూచనలన్నీ బాగా పాటించారు. ఆ తర్వాత ఆయనకి కొన్ని రోజుల్లోనే చాలా మార్పు కనిపించింది.
అప్పుడు మేము డాక్టర్ విజయ్ కుమార్ మానే దగ్గరికి వచ్చాము. ఎప్పుడైతే ఆయన మా ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్నారో తర్వాత ఆయన ఏం చెప్పారంటే, మీరు భయపడకండి, దీని తర్వాత ఎప్పుడైతే మేము మా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామో అయితే నేనొకటే చెప్తాను, మీ ఆరోగ్యం అనేది అందులో కనీసం 30% మార్పు కనిపిస్తుంది అని. ఆయన ఏదైతే మాకు కాన్ఫిడెన్స్ ఇచ్చారో అప్పటినుంచి మా ఆరోగ్యం మెరుగుపడ్డం మొదలైంది, మార్పు కనిపించింది. ఇంకోటి నిజం చెప్పాలి ఏంటంటే, ఆయన సరైన పద్ధతిలో ఏదైతే మాకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగిందో, మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా ఇచ్చారు. దాంతో ఎంత బాగా మార్పు వచ్చిందంటే, అప్పుడు ఆమెకున్న పొట్ట సమస్య తగ్గిపోయింది, దగ్గు తగ్గింది. ఇప్పుడు ఆమె చూస్తే చాలా సంతోషంగా కనిపిస్తుందండి. ఆమె బరువు కూడా పెరిగింది. ఇంకా నాకు సంతోషకరమైన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఒక వ్యక్తి క్రానిక్ పేషెంట్ అయి ఉంటే గనక అప్పుడు డాక్టర్ మానే యొక్క మోడర్న్ హోమియోపతికి వచ్చేసి మీ యొక్క క్రానిక్ ఏదైతే వ్యాధి ఉందో దాన్ని తగ్గించుకోండి. ఇదే చెప్పాలనుకున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు అల్కాజీ గారు పూర్తిగా కోలుకున్నారు. దగ్గు, కడుపులో సమస్య పూర్తిగా తగ్గిపోయాయి. తన బరువు కూడా పెరిగారు. ఇప్పుడు వాళ్ళు చాలా సంతోషమైన జీవితాన్ని గడుపుతున్నారు.